రీసెంట్గా 21వ శతాబ్దపు 60 మంది ఉత్తమ నటుల జాబితాను బ్రిటిష్ వార్తాపత్రిక the independent విడుదల చేసింది. ఈ నటుల జాబితాలో భారతదేశం నుంచి ఒకరి పేరు మాత్రమే ఉంది. ఈ జాబితాలో Indian super star big B Amitabh Bachchan, Shahrukh, Salman Khan కూడా చోటు దక్కలేదు. కేవలం ఇర్ఫాన్ ఖాన్ పేరు మాత్రమే ఉంది. దీంతో బాలీవుడ్ టౌన్లో వర్సటైల్ Actor Irrfan Khan గురించే చర్చ జరుగుతోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న 60 మంది ఉత్తమ నటుల జాబితాలో ఇర్ఫాన్ ఖాన్ పేరు 41వ స్థానంలో ఉంది. నిజానికి రాజస్థాన్లోని పఠాన్ ముస్లిం కుటుంబంలో 1967 జనవరి 7న జన్మించాడు హీరో సహబ్జాదే ఇర్ఫాన్ అలీ ఖాన్. సినిమాలపై ఫ్యాషన్తో నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా నుంచి యాక్టింగ్ నేర్చుకుని తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకోవాలని ముంబైకి వచ్చాడు. ఈ ప్రయాణంలో ఎన్నో ఏళ్ల శ్రమ అనంతరం నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు ఇర్ఫాన్ ఖాన్. కేవలం బాలీవుడ్లోనే కాదు, హాలీవుడ్ సినిమాల్లో కూడా నటించి ఇంటర్నేషనల్ వైడ్గా ఉన్న మూవీ లవర్స్కు సుపరిచితుడయ్యాడు. అయితే 2020 ఏప్రిల్ 29న ఇర్ఫాన్ ఖాన్ మరణించాడు. న్యూరో ఎండోక్రైన్ ట్యూమర్ అనే అరుదైన వ్యాధితో అనారోగ్యం పాలైన ఇర్ఫాన్ ఖాన్ మరణం అప్పట్లో భారతీయ చిత్రసీమను కలిచివేసింది. ఏదేమైనా ఇర్ఫాన్ ఖాన్ చనిపోయినా తన యాక్టింగ్కు మరణం లేదని బ్రిటిష్ వార్తాపత్రిక the independent విడుదల చేసిన ఉత్తమ నటుల జాబితాతో మరోసారి రుజువైంది.